ఈయన వ్యవస్థల గురించి, వ్యవస్థల మీద ఏ రకంగా ప్రెజర్ పెడుతున్నాడు అని అంటే, ఈరోజు అపోజిషన్ కాబట్టి డెస్పరేషన్లో అనుకుంటే మళ్ళీ గుర్తొచ్చి తీయించిన మీరు చూడండి. 19లో కూడా ఆ రోజు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి ఎలాంటి ఇది చేశాడో ఒక్కసారి చూడండి. సౌండ్
Verifying facts అండి. I must verify, otherwise you will verify. Let them verify.
ఇది 2019.
జనాలు బయటండి. దాన్ని ఎందుకు మీ ఆఫీస్ ఎందుకు ఇంకా క్లోజ్ చేసేయండి. Who is Election Commission? నేను అడుగుతున్నా, సరిగ్గా కండక్ట్ చేయలేకపోతే ఏ క్వశ్చన్ చేయండి. మీరు బెటర్ రిగ్గింగ్ చేసుకోండి, మీరు అయిపోతుంది దేశంలో ఎలక్షన్. మేము అన్నింటిలో ఊరుకుంటాం. ఎందుకని కష్టపడాలి? ఎందుకు ఈ మీటింగ్ మాకు ఏమో అవసరం? మేము అడిగేది మీరు ఇండిపెండెంట్ అథారిటీ అవునా కాదు? ఢిల్లీ చెప్పినంత యాజ్ it is మీరు ఫాలో కావాలి.
హైకోర్టు అలాంటి
లేకపోయినా మీరు, నేను అంటానంటే మీ కాన్షియస్ ఉంటుంది కదా. వరంగల్ పోస్ట్ ఆఫీస్ వారు హ్యావింగ్ పవర్స్ ఏమంటే అబాలిష్ చేయమని, మిమ్మల్ని అందరూ తీసేయమనంటే ఆయన పెట్టుకోండి, ఒక క్లర్క్ పెట్టుకొని చేయమని. మేము చూస్తాం. మేము ఎలక్షన్ కమిషన్ ఇంకా ఇవన్నీ నేను చెప్తున్నాను. అంత ఈజీగా నేను వదిలిపెట్టాను. నేను టేకప్ చేశానంటే అది లాజికల్గా పోవాలి. Who is verifying facts అండి?
of చేసి
I must verify, otherwise you will verify.
Of చేసి. ప్రతిపక్షంలో ఉంటే ఏదో డెస్పరేషన్లో అనుకో, అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. ఎప్పుడు ఇది 2019 I think ఏప్రిల్లో ఎన్నికలకు నా వారం ముందేమో. ఆయన ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, CEO chief electoral officer Gopalakrishna Dwivedi గారు ఉన్నప్పుడు ఆయన ఆఫీస్ మీదకి అటాక్ లాగా వెళ్ళి కూర్చొని ఏం దబాయిస్తున్నాడో చూశారు కదా. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఇంకొక వ్యవస్థకు సంబంధించిన దాని మీద వెళ్ళి ఇలా మాట్లాడిన సందర్భం ఉందా? ఈ రోజు ఇప్పుడు జరుగుతున్న దాంట్లో కూడా ఎడాపెడా ఆఫీసర్లు వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. ఆ వాళ్ళ కంప్లైంట్లలో వాళ్ళ దాంట్లో నిరాధారమైనవి, సిన్సియర్గా ఉన్న వాళ్ళ మీద అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ అది ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి ఒకసారి వెళ్ళిన తర్వాత అది వాళ్ళ విచక్షణ అధికారాన్ని యూజ్ చేసి చేసేది. అలాగే ఇటువైపు అధికార యంత్రాంగం ఎన్నికలు జరిగినన్ని రోజులు, ఎన్నికల ఫలితాలు వచ్చి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు ఇది ఒక ఇండిపెండెంట్ బ్యూరోక్రాటిక్ వ్యవస్థ, అది ఉంటుంది గవర్నమెంట్. దాని దారిన అది నడవనివ్వాలి అనే ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ లేదా ఒక మెచ్యూర్డ్ థింకింగ్ ఉన్న నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అట్లున్నారు. ఆ రోజు అలాగే చేశాడు. ఒక ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆయన చేసింది, ఈ రోజు ఒక అపోజిషన్ లీడర్గా ఇంకొంచెం ఏజ్ ఒక 5 ఏళ్ళు పెరిగింది కాబట్టి ఇంకొంత దానికి అసహనం ఇంకా పెరిగింది. అది ఈరోజు ప్రదర్శిస్తున్నాడు. ఇది ఈయనకు వ్యవస్థల మీద ఉండే గౌరవం. ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు.